సంక్రాంతి బరిలో స్ట్రైట్ చిత్రాలతో పాటు ఒకటి లేదా రెండు తమిళ హీరోల చిత్రాలు కూడా రిలీజ్ కి రెడీ అవుతుంటాయి. ఇలా 2025 సంక్రాంతికి కోలీవుడ్ స్టార్ ajith హీరోగా నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ థియేటర్స్ లోకి రానుంది. విశాల్ మార్క్ ఆంటోనీ ఫేమ్ అధిక్ రవిచంద్రన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని pan India production house Mythri movie makers రూపొందిస్తున్నారు. యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ajith క్యారెక్టర్లో 3 వేరియేషన్స్ ఉన్నాయి.
ajith మరో చిత్రం విదాముయార్చి. అయితే ఈ సినిమాను సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామని ఆ మధ్య ప్రకటించారు మేకర్స్. కానీ రిలీజ్ డేట్ను ప్రకటించలేదు. దీంతో ఈ సినిమా సంక్రాంతి రిలీజ్పై అనుమానం నెలకొంది. ఆ అనుమానాలను నిజం చేస్తూ ఫ్యాన్స్ కు షాక్ ఇచ్చారు విదాముయార్చి మేకర్స్. అనివార్య కారణాల వలన ఈ సినిమాను పొంగల్కు రిలీజ్ చేయట్లేదు అని అధికారికంగా ప్రకటిస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్. ఇటీవల ఈ సినిమాలోనే ఫస్ట్ సింగిల్ ని రిలీజ్ చేయగా విశేష ఆదరణ లభించింది. జనవరి 10న వస్తుందని ఎదురుచూసిన ఫ్యాన్స్ ఇప్పుడు వాయిదా పడడంతో నిరుత్సాహంగా ఉన్నారు. కానీ ఎప్పుడు వచ్చినా ఈ సినిమా సెన్సేషన్ చేస్తుందని యూనిట్ గట్టిగా నమ్ముతుంది. దర్శకుడు మ్యాగేజ్ ఈ సినిమాను అవుట్ అండ్ అవుట్ యాక్షన్ సినిమాగా తెరకెక్కిస్తుండగా అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. మరి ఈ సినిమా లేటెస్ట్ రిలీజ్ డేట్ ను ఎప్పుడు ప్రకటిస్తారో చూడాలి. ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుండగా అర్జున్, రెజీనా తదితరులు కీలక పాత్రలలో కనిపించనున్నారు.